నీళ్ళు లేదే, నీళ్ళు ఎట్లా అవతల నుండి అవతలకి వేసుకోవాలాడు కాలలేక. అది అయిపోయింది అంటనే, అయిపోయిందండి కదా. అక్కడ నీళ్ళు తక్కువైనాయండి కదా. నీకు కాదు, ఇలా ఇల్లు ఉంది శంకర్ తల్లి కానీ. హలో, ఏడా నువ్వా? నువ్వునా? నువ్వేడా? ఇదిగో చెయ్యి ఎత్తుతానా చూడే. ఎవరు ఎత్తలేదు చూడే, మేము ఎత్తుతాడా? ఎత్తలేక ఎత్తితే ఇక్కడ చక్క ఇక్కడ చూడు, ఈ పక్క చాలా కాడికి ఐసు ఐసు బండి చూడు, ఐసు బండి, ఐసు బండి వస్తాడు.
న్యూకేటగిరి విభాగంలో పెద్దోగులేసు స్వామి ఆశీస్సులతో యశ్వంత్ రెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
తట్టుకుంటున్నా, ఎత్తుకొని వెళ్ళిపోతాను. కన్ను మీద కన్ను వేసి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆహా!
ఆ!
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న తోట వీరశేషారెడ్డి గారు, సోమల్దొడ్డి వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. యశ్వంత్ రెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ!
ఓ
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఊరుకోరా, ఏం
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఊరుకో
జి యశ్వంత్ రెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఊరుకో చూడలేవా యాంకర్ గింకర్ వాడు నష్టం మాట్లాడకూడదా?
ఏడో కాడి బయలుదేరి రావాలి. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
కాదు, ఊరుకో కూర్చొని చూడలేవా? తాగొచ్చి యాంకర్ గాడు వాడు ఈడు అని మాట్లాడతా, తాగొచ్చిన మాటలు ఊరుకో చూడలేవా? ఉండలేవా? తమాషా ఊరుకు నీకే ఊరుకో నోరు మూసుకొని చూడు, వాడు ఈడు అని మాట్లాడతావు. మళ్ళీ కా మళ్ళీ యాంకర్ గాడు వాడు ఈడు అంటే ఊరుకో చూడు, నీకేమి అవసరమో.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కా మళ్ళీ వాడు ఈడు అని మాట్లాడితే నిన్ను అంటారు, నిన్ను అనిపించుకుంటారా చెప్పు.
ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నిన్ను అంటారా, నిన్న అనిపించుకుంటావు నువ్వు చెప్పు మళ్ళీ.
మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆడ ఆడ మైక్ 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 ఆడ పాప అనుకుంటాడు పిల్లోడని.
ఆ!
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏంటండి
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నో ఓనా ఇట్రా ఇట్రా
వాళ్ళ అవతల మళ్ళీ ఎవరు నువ్వు?
కాయ్ ఇట్రా
నాకు తెలుసు, నాకు తెలుసు. పనవుతూ
కాయ్ ఇట్రా. ఏమన్నాడు కూడా ఎక్కడ పోయి వాడు యాంకర్ గాడు ఏంది అట్లా చెప్తున్నాడు అది ఇది అని అంటున్నాడు.
జి యశ్వంత్ రెడ్డి గారు పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూడ
వాళ్ళ కమిటీ మెంబర్ అయ్యా స్వామి, నేను చెప్తా బట్టి నీకు ఏమని చెప్పాలో క్వశ్చన్ నీకు. అవతల పో, అవతల ఏం చూస్తాను
మాట్లాడా అట్లా మాట్లా అట్లా మాట్లాడొద్దు అంటున్నా.
నువ్వు అవతల పో చెప్తాను. వద్దు బా,
పంపి అందరు పంపి బయట పంపించాడు.
అతను కూడా మా ఊరే, వాళ్ళు కూడా చెప్తాను బయటకు పోమని. ఎవరు ఎవరు నీకు? ఏంది ఎందుకు మాట్లాడుతున్నావు? అంటే కమిటీలో ఉన్నాను ఏమంటే నువ్వేమే నువ్వు చెప్పాడు ఆపుతారా? నేను తలం నీదే లేకపోతే ఎట్లా అని నువ్వు పెట్టాలనుకున్నావా?
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా.
సల్లా సాయి గారు బెంగాల్ టైగర్ వీడియో లేదండి నిన్న.
ఆహా,
ఆ జత నిన్న కట్టలేదండి. బెంగాల్ టైగర్ ప్రాసెస్
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కన్నాలు తగ్గిపోతాయి ఆ పక్క ఈ పక్క ఏరియాలకు.
వాని ఎడికే నిలబడతాడు. ఆడ బాధలు బాధలు.
అన్నా అన్నా నో అన్నా అన్నా వెనక్కిరా.
ఓ బాబు దే ఒక్కరా పక్కకు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యాభై సెకండ్ల వైపు ఈ రౌండ్లో కొట్టేస్తాయి.
కేక!
వాని ఏటికే నిలబడతాడు ఎత్తు. వాని ఏటికే ఈ రేటుకే
ఆహా.
వాని ఏటికే నిలబడతాడు. వాని ఏటికే వణుకుతా ఉంటాడు. వాడు దుంకితే అయిపోయింది. కొత్త ఊరు ఎద్దు కొడితేనే అలుగుపోయేది, అదురు పోయేది. నిలబెట్టుకున్నది ఇంకా వాడు నిలబెట్టుకున్నది ఇంక.
నో నో మీరు బయటికి పండి, ఇక్కడ రాండి.
మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
చెప్పలేదా? కోపం దాని నూకిది, కోపం దాని నూకిది. లే వెనుకుంటే
ఆహా. కేక!
నిమిషం నిమిషం ఎక్కిపోయా అది.
అలా బయటికి పంపాడు, అందరూ నిలబడతారు గుంపు గుంపాడు అడ్డం పెడు ఊరికే.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
నో నువ్వు వెనక్కిరా, వెనక్కి నిలబడుకోనువా.
యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
నిమిషం కొట్టే తేడా, నిమిషం కొట్టే తేడా, నిమిషం తేడా కొట్టింది.
అన్నా అన్నా అన్నా
పోయా.
బో తమ్ముడు వెనక్కిరా. మళ్ళీ అక్కడ ఎందుకు పోతారు? అటు అటు చెప్తా.
లెక్క ఒకటి తోలుతా ఉంటే పక్క ఒకడే సింగిల్ హ్యాండ్, ఆ పక్క ముగ్గురు ఉన్నారు.
ఎద్దు కొనుకుతాడే వానికి
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
పసిదే సింహం రది, పసిదే వేడి తిన్ని కూడా వస్తుంది.
కొట్టాలి దాన్ని.
లేదని పని అది చేస్తుంది, నువ్వు కొడితే వస్తుందిలే.
ఇంకోసారి దెంగిరంతా ఎందుకు చేరు చూడు దానికి.
అందరు రావాలండి అక్క, నీ మొత్తం అంత పండ దానికే తింగితే కరెక్ట్. చెన్నగేసిన
యారు చూడు.
అది ఇంకా మేతది రాదు, ఏమంటుంది.
ఐదు నిమిషాల సమయం.
సార్ నీకు యాడ చెప్తాను నేను చెప్పు, నువ్వే అర్థం చేసుకోవాలి. వద్దు, నువ్వు చెప్తానా వాళ్ళు చెప్తా, నువ్వు చెప్పకపోతే బాగుండదు. ఆడే కూర్చొని చూడు, ఏమైతే ఈరోజు ఓ బెత్తిరికి ఏమైనా దూరం జరుగుతావా? వేరే కనపడుతుందా బెత్తిలు ఏమన్నా? ఓ బెత్తిలు ఏమన్నా వేరే కనపడుతా నీకేమన్నా చెప్పు.
పదహైదో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
ఈ పక్క వాళ్ళంగా
ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఏడో కాడి బయలుదేరి రావాలా, ఒక కాడి కట్టాలా వచ్చి బిలాల ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పోగు ఎంత
నాలుగు నిమిషాలు.
అరిచరిచి గొంతు వాసింది, అరిచరిచి గొంతు వాసింది. ఓ ఒకడా అర్జెంట్ ఆడ నాకు ఎద్దులొద్దు, ఈ లెక్క వద్దు కానీ
ఒక చెట్ల పక్క గుడారాలు కదా.
అదైతే సరిపోతుంది.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అనుకో అనుకో, ఇడుచు ఇడుచుగా.
అటు తోలే కదా ముందు కాడే లాస్ట్ కాడే బాబు కనుక్కుంటారు కదా.
సమయం రెండు నిమిషాలు. పదిహేడవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానం. అన్నా లైన్కు లోపల వస్తారు మీరు ఒకటిసారి బకెట్లతోనా, బయట మీ బుద్ధి ఉంటే పోసుకోండి. ఈ చివరికి వచ్చి తిరిగి
తగలే తగలేలా తగలేలా.
ఒక్క నిమిషం,
ఇడుచు ఇడుచు. ఏ మోపు చేయకు. ఉందిలే, మోపు చేస్తే ఒత్తిడి చేస్తే బాగుందా?
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు,
ఆ వారం పోతాయి. అదే సార్
పది సెకండ్లు,
డబ్బులే పెట్టినా గుడ్డదిరా అది. మన అంత పోగు ముప్పై
అయిపోయింది బా అబ్బా.
ఏం ఎక్కువ లేదు గుడ్డ కూడా. ఎక్కడ అంత పోగు అయినా ఎక్కడ నొక్కిపోతున్నా అవతల కాదలేదు ఇంకేం. ఎన్ని రోజులు వేసినా యా
ఒక్కడే అవారు పోయి కొంత
యా ఎక్కాక ఎద్దుల బండివా?
జస్ట్ మిస్ బాధ
అంత పోగు చూడరా.
ఫస్ట్ ప్రైజ్ కొట్టే వాళ్ళు జస్ట్ మిస్ బాధ.
అయినా నువ్వు అక్కడ మెండు మెండుతుంటే కానీ ఎక్కడ రాదు.
బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ వస్తున్నాయి. పెన్నోబుల స్వామి ఆశీస్సులతో యశ్వంత్ రెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి మొదటి రెండు జతలు రెండు స్థానాల్లో, రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి ఒకటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నారు.
ఏం నేతవి
లోకేషే లోకేషే మూడు రోజులు పోతే నాలుగు రోజులు ఇట్లంటాయి.
కాదులేమ్మా, దీనిలో కథ దీనిలో కథ ఏం ఏదైతే నేతవి.
నా లోడ్ లెంగలేకుండా.